ఇక్కడ కొన్ని ఫ్యాక్ట్స్ ఉన్నాయి అధ్యక్ష. అంటే సూపర్ న్యూమరీ పోస్టులు ఇవ్వటం వల్ల వచ్చే లాభ నష్టాల గురించి కానీ, మాకున్న టెక్నికల్ ఇష్యూస్ కానీ, ఇవన్నీ కూడా గౌరవ సభ్యులు కూడా కొంచెం అర్థం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. Inspector of police civil Ellakolu Venkateswarlu Venkateswarlu నాకు ఆయన సీనియారిటీని తిరిగి నిర్ణయించాలని హైకోర్టులో మళ్ళీ దాఖలు చేశారు అధ్యక్ష. W W P number nine sixty seven by two thousand twenty. దాని తర్వాత న్యాయస్థానం ఉత్తర్వులు పక్కన పెడుతూ ఆదేశాలు జారీ చేసింది అధ్యక్ష. అంటే యాక్చువల్గా ఈ పోస్టులకు సంబంధించి ఇప్పటికీ కూడా కోర్టులోని నడవటం వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ సూపర్ న్యూమరీ పోస్టులు ఇచ్చేదానికి ప్రభుత్వానికి కొన్ని ఆటంకాలు వచ్చినాయి అధ్యక్ష.
మేడం, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఏమన్నా సీనియర్ మెంబర్తో చర్చించి దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయండి.
ఎగ్జాక్ట్లీ సార్. సార్ ఒకసారి సార్కి కూడా మా డిపార్ట్మెంట్ మేము కలిసి కూర్చొని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అధ్యక్ష ఎలా చేయాలనేది. సార్ సూచనలు కూడా మేము తీసుకుంటాం.
చెప్పండి.
అధ్యక్ష, ఎవరో కోర్టుకు వెళ్ళారని చెప్పి మొత్తం ప్రమోషన్స్ ఆపేస్తారు అధ్యక్ష.
మరి కోర్టు
అరే కోర్టులు ఎలాగ వెళ్తానే ఉంటారు, అందుకని జీవితాంతం వాళ్ళందరూ మీ కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చేటప్పటికి వీళ్ళు చచ్చిపోతారు అధ్యక్ష.
ఒకళ్ళు స్టే తీసుకో
ఆర్డర్స్ వచ్చేటప్పటికి చనిపోతారు వీళ్ళు. అరే చనిపోయాక చనిపోక ముందే గౌరవం ఇవ్వండి.
కోర్టు ఒకళ్ళు స్టే.
వాళ్ళ కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు ఏదో తప్పు చేసేమేమో అని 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 అనుకుంటున్నారు అధ్యక్ష.
ఓకే అండి, ఓకే అండి.
నేను ఎన్నిసార్లు చెప్తా ఉంటే నాకు నా కుటుంబ సభ్యులు కానీ నా స్నేహితులు కానీ ఎవరూ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో లేరు అధ్యక్ష. నా స్వార్థం గురించి కాదు, ఆఫీసర్స్ మన గురించి కష్టపడి చేస్తున్న వాళ్ళకి గౌరవం ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
ప్లీజ్ రాజుగారు, రాజుగారు please. Question number seven seven two.